నమస్తే పేరెంట్స్, నేను మీ Sharada, teens and parenting coach, Access Bar practitioner. కురుక్షేత్రంలో అర్జునుడు తను అంత గొప్ప వీరుడు అయ్యుండి కూడా ఒక్కసారిగా గాండీవాన్ని వదిలేసి కింద కూర్చుండిపోయాడు. ఎందుకో తెలుసా? తను స్టక్ అయ్యాడు. మన టీనేజ్ పిల్లల విషయంలో కూడా అలానే ఫీల్ అవుతున్నారు. And as parents, we're missing the point. మనం వెంటనే చేసే ఒక పెద్ద తప్పేంటంటే, stop comparing their journey with others. వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇంత బాగా చదువుతున్నారు అని మనం చేసే పోలిక వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని నిలువునా చంపేస్తుంది. It slows them down because they start doubting their own unique potential. ఇక్కడ ఒక సింపుల్ ట్రూత్ గుర్తుంచుకోవాలి. Every child is born their own unique battle and their own unique strength. ఇక్కడ కృష్ణుడు అర్జునుడిని పక్కనున్న భీముడితోనో అభిమన్యునితోనో పోల్చలేదు. కేవలం తన మీద తనకి క్లారిటీ ఇచ్చాడు. మీ పాప లేక బాబు ఇలానే స్టక్ అయిపోయి మీతో మనసు విప్పి మాట్లాడడం మానేశారా? అర్జునుడి లాంటి ధైర్యాన్ని నింపే మార్గం మీకు కావాలా? అయితే ఆలస్యం చేయకుండా వెంటనే నాకు డిఎం చేయండి. నమస్తే పేరెంట్స్, నేను మీ Sharada, teens and parenting coach, Access Bar practitioner. కురుక్షేత్రంలో అర్జునుడు తను అంత గొప్ప వీరుడు అయ్యుండి కూడా ఒక్కసారిగా గాండీవాన్ని వదిలేసి కింద కూర్చుండిపోయాడు. ఎందుకో తెలుసా? తను స్టక్ అయ్యాడు. మన టీనేజ్ పిల్లల విషయంలో కూడా అలానే ఫీల్ అవుతున్నారు. And as parents, we're missing the point. మనం వెంటనే చేసే ఒక పెద్ద తప్పేంటంటే, stop comparing their journey with others. వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇంత బాగా చదువుతున్నారు అని మనం చేసే పోలిక వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని నిలువునా చంపేస్తుంది. It slows them down because they start doubting their own unique potential. ఇక్కడ ఒక సింపుల్ ట్రూత్ గుర్తుంచుకోవాలి. Every child is born their own unique battle and their own unique strength. ఇక్కడ కృష్ణుడు అర్జునుడిని పక్కనున్న భీముడితోనో అభిమన్యునితోనో పోల్చలేదు. కేవలం తన మీద తనకి క్లారిటీ ఇచ్చాడు. మీ పాప లేక బాబు ఇలానే స్టక్ అయిపోయి మీతో మనసు విప్పి మాట్లాడడం మానేశారా? అర్జునుడి లాంటి ధైర్యాన్ని నింపే మార్గం మీకు కావాలా? అయితే ఆలస్యం చేయకుండా వెంటనే నాకు డిఎం చేయండి.